మీరు ఇవేంటి మీరు?
బొబ్బలు.
మొర్రి పండ్లు. మొర్రి పండ్ల గింజలు ఉంటాయి చూడు, ఇవి ఎండబెట్టేసుకొని కొట్టుకొని తినాలి, మంచి వస్తుంది. ఇప్పుడు కొడతా చూడు ఒకటి. ఇలా కాదు, మంచిగా కొట్టాలి. మంచిగా కొడితే మంచిగా వలుతుంది. లోపల ఎట్లా ఉంటాయి ఇదైనా.
ఏం చేస్తున్నావు ఇక్కడ? ఏం చేస్తున్నావు మమ్మీ ఇక్కడ?
నేనా?
ఆ.
ముర్రి.
ఆ?
ఇంకా ఎంత మంచిగా వెళ్ళిందా నీట్గా. ఇవి చిన్నగా ఉన్నప్పుడు మేము స్కూల్కి వెళ్ళి వచ్చేటప్పుడు బాగా తినేవాళ్ళం మీరు ఇవి తెలుసా? ముర్రి గింజలు, ముర్రి పండ్లు చాలా ఇష్టం. నేను అనుకోలేదా మనము?
ఆ.
ఆ?
ఆ.
అవే. బాగుందా? ఇది చూడు, బాగుందా? మంచిగా చూడు.